పిల్లలు సులువుగా రహదారి భద్రతా నిబంధనలు తెలుసుకునేలా ఏలూరులో ఓ పార్కును ప్రారంభించారు. క్రాస్ రోడ్స్లో పిలిచే ఈ పార్కులోకి చిన్నారులను తీసుకెళ్లగానే ఓకింత ఆశ్చర్యం కలుగుతుంది. రంగురంగుల ట్రాఫిక్ సింబల్స్తో ఆకట్టుకునే విధంగా పార్కును ఏర్పాటు చేశారు. 84 లక్షల రూపాయల వ్యయంతో ఈ పార్కును రూపొందించారు. దేశంలోనే మొదటి VR themed పార్కుల్లో ఒకటిగా ఇది నిలిచింది. ఇది కేవలం వినోదభరితమైనది కాదని ట్రాఫిక్ నియమాలపై అవగాహన కల్పించడానికి అంటున్న ఏలూరు ట్రాఫిక్ CI లక్ష్మణరావుతో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా పోలీసులు ముందడుగు వేశారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మన ట్రాఫిక్ రూల్స్ సంబంధించిన పార్కుని ఇక్కడ ఏలూరు జిల్లాలో ఏలూరు పట్టణంలో ఏర్పాటు చేశారు. అసలు ఈ ట్రాఫిక్ పార్కు ఎందుకు ఏర్పాటు చేశారు ఏంటి అనేది మనకి ఇక్కడ ట్రాఫిక్ సిఐ గారు ఉన్నారు, లక్ష్మణరావు గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ట్రాఫిక్కు సంబంధించిన పార్క్ ఏర్పాటు చేయడానికి గల ఉద్దేశం ఏంటి సార్?
ప్రధానంగా ముఖ్యంగా అందరికీ తల్లిదండ్రులు అందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ యొక్క ట్రాఫిక్ ఉద్దేశం ఏంటంటే మన చిన్నపిల్లల వయసు నుంచే ఈ యొక్క పార్కు గురించి, పార్కులో ఉన్నటువంటి ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకోవడం కోసం అని చెప్పి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా ఏలూరు జిల్లా ఎస్పీ గారు ప్రతాప్ శివకిషోర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు ధాత్రిరెడ్డి మేడం గారు మరియు ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారి సహకారంతో, అదేవిధంగా మన ఎంపీ గారు పుట్ట మహేష్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రోద్బలంతో ఈ యొక్క ట్రాఫిక్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్క్ యొక్క ముఖ్య ఉద్దేశం మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు సైకిల్స్ వేసుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు రోడ్డు మీద ఏ విధంగా వెళ్ళాలి, రోడ్డుకి ఎడమవైపున ఎందుకు వెళ్ళాలి, ఎక్కడెక్కడ రోడ్స్ క్రాస్ చేయాలి అనేది చిన్న వయసు నుంచే మనం వాళ్ళకి అవగాహన కలిగిస్తే ఆ అవగాహన ద్వారా మనం కొంత ప్రమాదాలని తగ్గించవచ్చు అని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కు మన రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ఏలూరు జిల్లాలో మన ఎస్పీ గారి ఆఫీస్ వెనక సైడు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క చదువుకునే విద్యార్థినులు మరియు పేరెంట్స్ అందరూ ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకొని రేపు రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా ఏ సిగ్నల్ ఉన్నప్పుడు మనం ఏ విధంగా ప్రయాణం చేయాలి అనేది వాళ్ళ యొక్క స్కూలింగ్ ఏజ్ నుంచి వాళ్ళకి తెలియజేయడంతో చాలా వరకు ప్రమాదాలను అరికట్టవచ్చు. కాబట్టి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతోనే ఇది ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ దీన్ని విజిట్ చేయాలి. విజిట్ చేసి మనకి తెలియనటువంటి మనం రియల్ లైఫ్లో వాడే సిగ్నల్స్ దాని యొక్క పేర్లు వివరాలు తెలియకుండా మనం ఏదో చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ట్రాఫిక్ని సందర్శించి ప్రతి తెలుసుకోవాలని, ప్రతి ఒక్కరికి తెలియచేయాలని చెప్పి యాక్సిడెంట్లు ప్రమాదాలకు గురయ్యి వాళ్ళ యొక్క లైఫ్లు పాడు చేసుకోకుండా ప్రమాదాలకు గురవ్వకుండా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్యంగా నేను పేరెంట్స్కి తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే మనం రిక్రియేషన్ కోసం అని చెప్పి పార్కులకి అటు ఇటు వెళ్తూ ఉంటాం. మా యొక్క ముఖ్య ఉద్దేశం మా ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి, జిల్లా పోలీస్ అధికార యంత్రాంగం నుంచి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ వారి యొక్క నుంచి మీకు ముఖ్య విషయం చెప్తున్నామండి. కంపల్సరీ ఈ పార్క్ని విజిట్ చేయండి, మీ పిల్లలతో వారికి అవగాహన కల్పించండి. వారితో పాటు మీరు అవగాహన కది ప్రమాదాలు గురవకుండా సేఫ్టీగా జర్నీ చేస్తూ హ్యాపీగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
అలాగే దీనికి ఇప్పుడు ఇక్కడ మీకు కొన్ని యారో మార్క్స్ కానీ, కొన్ని సిగ్నల్స్ కానీ, కొన్ని మార్కింగ్ చేశారు. దానికి పిల్లలకు చెప్పడానికి మీరు ఏమైనా ఒక గైడ్ కానీ ఎవరైనా ఏర్పాటు చేశారండి ఇక్కడ?
మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు దీనికి ఒక హెడ్ కానిస్టేబుల్ ర్యాంకు అధికారిని ఒకరిని నియమించడం జరుగుతుందండి. ఎవరైతే ముఖ్యంగా ఈ పార్క్ విజిట్ చేస్తారో ఆ పిల్లలందరికీ కలిపి ప్రతి ఒక్క సిగ్నల్ని వివరిస్తూ వారికి తెలియజేస్తూ గైడ్ చేస్తూ ప్రతి చోటకి తీసుకెళ్తాం. పాయింట్ టు పాయింట్ తీసుకెళ్ళిన తర్వాత లాస్ట్ ఫైనల్లో ఒక టెస్ట్ లాగా మనకి మీరు చూస్తే అక్కడ ఎల్లో పెయింట్ మీద బోర్డు ఉంటే అవి అక్కడ ఒక టెస్ట్ లాగా పెట్టి వారు అంటే ఎంతవరకు వారికి అవగాహన కలిగింది, మనం చెప్పింది ఎంతవరకు చూసుకున్నారని చెప్పి ఒక చిన్న టెస్ట్ లాగా పెట్టి వాళ్ళు ఒక అవేర్నెస్ కలిగించి వాళ్ళకి ఫ్యూచర్లో ఉపయోగపడే విధంగా చెప్పడం, అదేవిధంగా వాళ్ళు పాస్ అయ్యారని చెప్పి తెలియజేయడానికి చిన్న లైసెన్స్ ఇష్యూ అయినట్టుగా బొమ్మలాగా ఒక ఫోటో, ప్రొఫైల్ ఫోటో లాగా తీయడం జరుగుతుంది. ఫర్ ఎంకరేజ్మెంట్ కోసం అని చెప్పి ఇవన్నీ చేస్తున్నారు. అంటే ఆడుతూ తెలుసుకుంటూ రియల్ లైఫ్లో చూస్తూ చేస్తే బాగా అవగాహన వస్తున్న ఉద్దేశంతో ఈ పార్కుని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం. మనం క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి బోర్డు మీద చెప్పేసి ఇది ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పేదానికన్నా రియల్ లైఫ్లో రియాలిటీ ఎలా ఉంటుంది అనేది మనం ఈ పార్కు ద్వారా చూపించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని విజిట్ చేయాలని చెప్పి ముఖ్యంగా విన్నవించు.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే ఎక్కడో మన స్కూల్లో ఉండి నాలుగు గోడల మధ్యన చెప్పే పాఠాల కన్నా ప్రాక్టికల్గా మేము ఇక్కడ చెప్తామండి. ఒక అధికారిని మేము ఇక్కడ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నెక్స్ట్ వాళ్ళు ఈ సైక్లింగ్ నుంచి నెక్స్ట్ బండికి వెళ్ళినా వాళ్ళకి ఎటువంటి రూల్స్ పాటించాలి, లైసెన్స్ వచ్చే ముందు కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, అవి కూడా ఎలా తెచ్చుకోవాలనేది సులువుగా తెచ్చుకోవడం కోసం ఈ పార్క్ని ఇటువంటి ముందుగానే అవగాహన కోసం ఏర్పాటు చేసామని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ ఆర్కేతో రవికిరణ్, ఏలూరు జిల్లా, ఏలూరు.